హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పెరియానల్ అబ్సెస్ అనే ఒక భయంకర వ్యాధికి సింపుల్ గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. దీన్నే ముడ్డి దగ్గర చీముగడ్డలు అని కూడా అంటారు. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, ఈ పెరియానల్ ఆబ్సెస్ అంటే దీన్నే ముడ్డి దగ్గర చీముగడ్డలు అని అంటారు. అంటే ఇంకో విధంగా అనోరెక్టల్ ఆబ్సెస్ అని కూడా అంటారు. ఇదేంటంటే మెయిన్గా ముడ్డి దగ్గర ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల కానీ, లేదు అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే బాడీ హీట్గా కావడం వల్ల కానీ, తర్వాత కొన్నిసార్లు సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అంటారు. సో దానివల్ల కూడా ఇట్లాంటి సమస్యలు అనేటివి వస్తాయి. ఇక లక్షణాలు చూసినట్లయితే ముడ్డి దగ్గర నొప్పిగా అనిపించడము, తర్వాత మలబద్ధక సమస్య ఉండడము, జ్వరం కూడా ఉండడం జరుగుతుంది. చీము అనేది గడ్డలాగా కనిపిస్తుంది. కొన్ని బయట కనిపిస్తాయి. అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ పెరియానల్ ఆబ్సెస్లో లోపలి వైపుగా ఈ సమస్య అనేది తయారవుతుంది. కొన్నిసార్లు ఏంటంటే బయట వైపుగా కనిపిస్తూ ఉంటాయి ఈ ఆబ్సెస్ అనేది. ఇవి పగిలినప్పుడు చీము రక్తం అనేటివి కారుతూ ఉంటాయి. అంటే లోపల కూడా పగిలితే చీము రక్తం కారుతుంటుంది, బయట పగిలినా కూడా చీము రక్తం అనేది కారుతూ ఉంటుంది. దీన్ని మీరు నిర్ధారణ చేసుకోవడానికి కొలనోస్కోపీ చేపిస్తే అది మీకు పెరియానల్ ఆబ్సెసా అంటే అనోరెక్టల్ ఆబ్సెసా లేదు ఫిస్టులానా అనేది కూడా మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు నేను ఈ చూపించబోయేటటువంటి చిట్కాను మీరు సింపుల్గా ఫాలో కండి. ఇది చూడండి, ఇది కలబంద. కలబందను ఈ విధంగా కాస్త ముక్కను కట్ చేసి ఈ పైన పెచ్చు ఏదైతే ఉందో దీన్ని తీసేసేయండి. తీసేసి ఇది చూడండి, ఇది సైంధవ లవణము, తర్వాత ఇది పసుపు. సో ఈ రెండింటిని ఈ పైన చూడండి ఈ విధంగా చల్లండి. ఈ కలబంద గుజ్జు పైన ఈ విధంగా చల్లండి. కాస్తంత చల్లేశారు కదా, ఒకసారి ఇలా అప్లై చేయండి. అప్లై చేసి దీన్ని ఎవరైతే ఈ ముడ్డి దగ్గర చీముగడ్డలు ఉన్నాయో వాటిపైన ఇలా రబ్ చేయండి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఉందనుకోండి, దీన్ని ఈ విధంగా ఇలా రబ్ చేయండి. కాస్త ఒక 5 నిమిషాల వరకైనా మినిమం ఆ గడ్డల పైన ఈ విధంగా మీరు రబ్ చేయండి. రబ్ చేసి విడిచిపెట్టండి. మీరు దీన్ని ఇలా రోజులో 2-3 సార్లు కూడా ఈ యాప్సెస్ పైన అంటే ఆ చీముగడ్డల పైన ఇలా రబ్ చేస్తూ ఉండండి. చేయడం వల్ల అక్కడ ఒకవేళ మీకు కనుక ఈ చీముగడ్డలే అయి ఉంటే కనుక అవి లోపలికే మాడి ఆ యొక్క సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది.
ఫిస్టులా అయినా కూడా, అంటే కొన్నిసార్లు ఈ చిట్కా అనేది ఫిస్టులా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఫిస్టులను కూడా తగ్గించడానికి ఈ చిట్కాను మీరు ఫాలో కావచ్చు. సో ఇది ఏంటంటే ఇది బయట వైపుగా మాత్రమే అప్లై చేయడానికి బాగుంటుంది. అంటే బయట వైపుగా మీకు ఏవైతే ఈ చీముగడ్డలు కనిపిస్తున్నాయో వాటిపైన అప్లై చేస్తేనే ఇది బాగుంటుంది. లోపల వైపు ఉంటే కనుక మీరు అప్లై చేయకండి, ఎందుకంటే మీరు ఇందులో ఈ సైంధవ లవణాన్ని కలుపుతున్నారు కాబట్టి మీకు మండి విపరీతమైన సమస్యలు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు లోపల వైపుగా కనుక మీకు ఈ గడ్డలు ఉంటే అప్లై చేయకండి. ఓన్లీ కేవలం ఇలా బయట వైపుగా ఉంటే మాత్రం ఈ విధంగా నేను ఏదైతే చెప్పానో ఈ విధంగా రబ్ చేయడం, సో ఈ విధంగా చేస్తూ ఉండండి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.